ఓకే, నమస్కారం. నేను ఈరోజు నెల్లూరు జోన్ కలెక్టర్గా చార్జ్ తీసుకుంటున్నాను. ఇంతకు ముందు నేను ఏలూరు జిల్లాలో నూజివీడు డివిజన్లో సబ్ కలెక్టర్ వారిగా పనిచేశాను. ఈరోజు నెల్లూరు జోన్ కలెక్టర్గా చార్జ్ తీసుకున్నప్పుడు this is one of the most important moment in my life. Revenue పరంగా అయితే కూడా మనకు ఇప్పుడు చాలా గవర్నమెంట్ స్కీమ్స్ జరుగుతుంది, ఎస్పెషల్లీ రీసర్వే, తర్వాత స్వామిత్వ స్కీమ్స్ అయితే మన ప్రభుత్వం వారిగా ఇప్పుడు మేజర్గా ఎన్పిఏ హౌస్ సైట్స్ గురించి, తర్వాత ఫ్రీ హోల్డ్ అసైన్మెంట్స్ ల్యాండ్ గురించి, ఈ అన్ని స్కీమ్స్లో మనకు గవర్నమెంట్ ఇచ్చిన టార్గెట్స్ అన్నీ అచీవ్ చేయడం, తర్వాత దానికోసం మన నెల్లూరు జిల్లా ఒక టీం లాగా పనిచేసి ఈ మన జిల్లాకు మంచి పేరు, ఇంకా మంచి పేరు తీసుకురావడం అదే మస్ట్ నా first priority. So I request every support from all people from Nellore also, at the same time my administration also. Thank you very much.
Sir, me objection లేకుంటే మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్, మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్, native.
Family background నేను బేసికల్గా కేరళలో కాలికట్ నుంచి వచ్చాను. తర్వాత నా ట్రైనింగ్ అయితే నేను గుజరాత్లో చేశాను. తర్వాత ఇక్కడ ఫస్ట్ గుజరాత్లో ట్రైనింగ్ చేశాను.
గుజరాత్.
తర్వాత ఫస్ట్ పోస్టింగ్ అయితే నేను నూజివీడులో చేశాను. నూజివీడులో సబ్ కలెక్టర్ పోస్టులో ఒక 1 ఇయర్ 3 మంత్ పనిచేశాను. తర్వాత this my second posting.
Sir, మన జిల్లా మీద ఏమైనా ఐడియా ఉందా మీకు, అవగాహన? నెల్లూరు జిల్లా గురించి.
నెల్లూరు జిల్లా గురించి బేసిక్ బ్రీఫింగ్ నేను జేసీ సార్తో కూడా నేను మాట్లాడాను. యాక్చువల్గా మనకు 4 సబ్ డివిజన్స్, 38 మండల్స్ ఉన్నాయి ఇక్కడ. మిగిలిన రెవెన్యూ పరంగా అయితే కూడా బేసిక్ సమస్యల గురించి నేను చాలా బ్రీఫింగ్స్ మన తహసీల్దార్తో, రెవెన్యూ డివిజన్ ఆఫీసర్తో, మిగిలిన అధికారులతో కూడా నేను రివ్యూ మీటింగ్ కండక్ట్ చేసి నేను తీసుకుంటున్నాను. నెక్స్ట్ 2 డేస్లో యాక్చువల్గా మీటింగ్ కండక్ట్ చేస్తాను. అప్పుడు నాకు క్లారిటీ వస్తుంది.
తొలిసారిగా జాయింట్ కలెక్టర్గా ఈరోజు బాధ్యతలు స్వీకరించారు. అంటే సబ్ కలెక్టర్ నుంచి ఎలా ఆ ఫీల్ ఎలా ఉంది?
యాక్చువల్గా అయితే సబ్ కలెక్టర్ నుంచి జాయింట్ కలెక్టర్ వచ్చినప్పుడు it is more responsibility. So I will try my best to deliver my service and able guidance of collector sir. I hope I can do good. Thank you.